ఏలూరుజిల్లా బుట్టాయిగూడెం మండలం తెలుగుదేశం పార్టీ క్యాంపు కార్యాలయంలో కూటమి నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు, ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు పుచ్చా విజయ్ కుమార్లు మాట్లాడుతూ నియోజకవర్గంలో సుమారు 5,514 గ్రాడ్యుయేట్ ఓట్లు ఉన్నాయని, ప్రతి ఒక్కరూ ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్నికలలో కూటమి బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు అనపర్తి వెంకటనారాయణ, రాష్ట్ర కార్యదర్శి శీలం వెంకటేశ్వరరావు, మొగబర్తి సోంబాబు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొండేపాటి రామకృష్ణ, వంకా కాంచనమాల, జనసేన మండల అధ్యక్షులు మెట్టా బుచ్చిరాజు, ఉపాధ్యక్షులు తీగల గోపాలకృష్ణ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
6 మెంబర్స్ కాబట్టి ఈ 6 మెంబర్స్ కూడా ఎలక్షన్ అయ్యే వరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే 30 మందికి ఎవరినైతే ఒకరు చొప్పున నియమించారో పిఓసి అభ్యర్థులు వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా మనిషి ఓటర్ వచ్చే వరకు కూడా బాధ్యత వహించి తీసుకురావాలని మిమ్మల్ని కోరడం జరుగుతుంది. మరీ ముఖ్యం వాళ్ళే 30 మందిని ఎవరైతే ఉన్నారో ఎవరు 30 మందిని వాళ్ళు తీసుకొచ్చి ఓటు వేయించగలిగితే మనం సక్సెస్. కానీ మనం ఎక్కువ ఓట్లు వేయించాము అనేది ఆ కీర్తి రావాలి మన కాన్స్టిట్యున్సీకి. మీరందరూ కూడా బాధ్యత వహించి వేస్తారని మనసావాచి కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా మన అబ్జర్వర్ గారిని కోరడం జరుగుతుంది.
బుట్టాయిగూడెం హెడ్ క్వార్టర్ మరి కార్యాలయంలో ఇన్ఛార్జ్ అయినటువంటి బోర్గం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి రామకృష్ణ గారు, అదేవిధంగా అబ్జర్వర్ వెంకటనారాయణ గారు, మరి అదేవిధంగా చింతలపూడి అబ్జర్వర్ రామారావు గారు, అందరూ ఆధ్వర్యంలో ఈరోజు ఒక సమావేశం పెట్టడం జరిగింది. ఇక్కడ ఏదైతే రేపు 27వ తారీఖు పోలింగు మనకి, మరి ఇంకొక 2 రోజులు మాత్రమే మనకి ఈ క్యాంపెయినింగ్ ఉంది. ఈరోజు రేపటితోనే మన క్యాంపెయినింగ్ ముగుస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ 30 మంది ఓటర్లను ఎవరైతే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పెట్టామో వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్. ముఖ్యంగా ఏంటంటే బూత్కి 11 బూతుల్లో ఒక బూత్కి 6 చొప్పున, అంటే 3 టీడీపీ, 2 జనసేన, 1 బీజేపీ. ఈ ఆరుగురికి సుమారు 66 మంది, మొత్తం 33 మంది టీడీపీ, 22 మంది జనసేన, 11 మంది బీజేపీ. వీళ్ళందరినీ కలిసి ఒక మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళకి కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రేపు ఓటర్ని ఏ విధంగా తీసుకురావాలి, తీసుకొచ్చిన తర్వాత ఓటు ఏ విధంగా వాళ్ళకి తెలియపోతే చెప్పే విధంగా చెప్పి వాళ్ళకి ఏ విధంగా ఓటు వేయించే క్రమంలో వీళ్ళు కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి దాని మీద ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఉభయ గోదావరి జిల్లా 34 నియోజకవర్గాల నుంచి కూడా సుమారు 3,16,000 ఓట్లు, 440 బూతులు ఉన్నాయి. అందులోని ఈరోజు 5,516 వచ్చి పోలవరం, అదేవిధంగా 11 బూతులు ఈ పోలవరం కాన్స్టిట్యున్సీలో. కాబట్టి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ 2 రోజుల క్యాంపెయినింగ్తో పాటు ఎవరైతే బయట ఉన్నటువంటి ఓటర్లు సుమారు 264 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఓటు వేయించి పంపించేంత వరకు కూడా మేము బాధ్యత తీసుకోవాలి. అది వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి వారికి ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టి కొన్ని సూచనలు ఇవ్వాలన్న ఆలోచనతోనే.